మనము రక్షించుకొని ప్రజలు రక్షిస్తూ ఇక్కడ మనకు దర్శనమిస్తూ ఉంటారు ఎన్నో ఇబ్బందులు ఉన్నాయి ఇక్కడ ఈ ఆలయాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత పెద్ద కుమ్మంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడిది కూడా ఎందుకంటే యునెస్కో లో కానీ లేదా ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ లో కానీ దీన్ని అత్యంత విలువైన అత్యంత ఇప్పటికీ పరిగణించబడతా ప్రభుత్వం వైపు నుంచి ఎమ్మెల్యేగా నా పూర్తి సహకారాలు ఈ ఆలయాన్ని అభివృద్ధి చేయడానికి ప్రయత్నం చేస్తా ఎందుకంటే ఈ రోజు కూట ప్రభుత్వంలో టూరిజం కోసం ఎవరైతే ఎన్నే మొన్న ఒక స్నేహితుడితో ఈ ఆలయం గురించి మాట్లాడుతూ ఉంటే ఆయన చెప్పాడు మా కూడా ఎక్స్కర్షన్ కోసం అత్యంత పురాతనమైన దేవాలయాలు విశేషాలు చూపించాల్సిన సందర్భంలో కదు వచ్చి ఆ ఆలయాన్ని సందర్శించారు మా పిల్లలు అని చెప్తా అన్నాడు అంటే మనకు తప్ప మొత్తం మీద దేశం మొత్తం మీద కూడా ఈ ఆలయం మీద విశేషమైనటువంటి భక్తి శ్రద్ధలు ఉన్నాయనే విషయాన్ని చెప్పడానికి ఈ విషయం చెప్తాను ఈ ఆలయాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిది హిందూ ధర్మాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిది హిందూ ధర్మం కోసం త్యాగాలు చేయాల్సిన బాధ్యత మనందరిది కూడా నిరంతరం నిన్ననే నేను ఇక్కడ పట్టు వస్త్రాలు సమర్పించాల్సిన సందర్భంలో వచ్చినప్పుడు పరిసరాలు చాలా అధ్వాన్న ఉన్నాయని చెప్పి రాత్రి పన్నెండు దాకా కూర్చొని ఆ జేసీబీలు తెప్పించి మొత్తం శుభ్రం చేసి మళ్ళీ పన్నెండున్నరకు ఇంటికి వెళ్ళాను నాకు ఒక్కడికే కాదు ఎమ్మెల్యే ఉన్నాను కాబట్టి నాకు బాధ్యతని కాదు ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఆఫీసర్ది కూడాను ఇక్కడ ఉన్నటువంటి ప్రతి పౌరుడి కూడాను ఈ దేవుణ్ణి కొలిచి దేవుడి ఆశీస్సులతో సుఖశాంతులతో గడుపుతున్న ఈ గ్రామ ప్రజలందరిది కూడాను ఆ బాధ్యతగా మీ అందరికీ గుర్తు చేస్తా ఇక్కడ ఉన్న పెద్ద గ్రామస్తులకు అందరికీ నేను చెబుతా ఈ ఆలయాన్ని కాపాడటంలో కానీ ఈ ఆలయాన్ని పరిశుభ్రంగా ఉంచడంలో కానీ ఈ ఆలయాన్ని అభివృద్ధి చేయడంలో కానీ ఏ పనికైనా నేను సిద్ధంగా ఉంటాను ఏ క్షణమైనా నీకు అందుబాటులో ఉంటాను అన్న విషయాన్ని నేను మీకు తెలియజేస్తూ మళ్ళీ కూడా ఏదైతే ఈ రోజు కళ్యాణం కోసం మనం కంకణం కట్టుకున్నాము అలాగే ఈ దేవదేవుణ్ణి ఈ దేవాలయాన్ని అభివృద్ధి చేసుకోవడానికి కాపాడుకోవడానికి పరిరక్షించుకోవడానికి శుభ్రంగా ఉంచడానికి పది మందికి దేవుడి కరుణా కుటాక్షాలు సిద్ధించేలాగా ప్రయత్నం చేయడానికి మనం అందరూ కూడా కంకణ పద్ధతులై ఉండాలని మనస్ఫూర్తిగా ఈ సందర్భంలో కోరుకుంటున్నారు నమస్కారం

అయితే రెండు వేల ఇరవై ఆడతారు మా అందరూ వైభవంగా చేశారు దేవాలయం చూసి కేవలం స్వామి దేవాలయం చూసి ఏ ఆటలు లేదండి మేము మా అర్చి రాజుల పండితుడు ఇప్పుడు పద్దెనిమిది మంది అర్చుకులు వచ్చారు ఇంత వైభవంగా రాజుల పండితుడు మనం అన్నాడు ఎలా చేస్తారో చేశారా కేవలం స్వామివారి ఆలయం ఊరు ఏమన్నా స్వామి ஏ பணி <techn>